పిల్లలు అయితే మా ఆయన చచ్చిపోయిండు. చచ్చిపోతే తీరు తీరని బదక్కిసేసిర్రు. మాకు ఇల్లు లేక మేము పోయి ఆ చోట్ల గుడిసె వేసుకున్నాం. గుడిసె వేసుకుంటే పోలీసు వాళ్ళ పెట్టి దాడులు చేసి టీఆర్ఎస్.
పేద ప్రజల ఇంటి స్థలాలకు పట్టాలు వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలను వెంటనే, బీఆర్ఎస్ నాయకుల కబ్జాలో ఉన్న ప్రభుత్వ భూమిని వెంటనే, బీఆర్ఎస్ నాయకుల ప్రభుత్వ ప్రభుత్వ భూమిని వెంటనే, బీఆర్ఎస్ నాయకుల ప్రభు కబ్జాలో ఉన్న ప్రభుత్వ భూమిని వెంటనే, ప్రభుత్వ భూమిని వెలికి తీసి పేదలకు వెంటనే, ప్రభుత్వ భూములను పేదలకు వెంటనే. ఈరోజు మా పార్టీ సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కలెక్టరేట్లో ధర్నా చేయడానికి ముఖ్యమైన కారణాలు మూడు నాలుగు ఉన్నాయి. అందులో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా గత ఆరు సంవత్సరాల నుంచి సూర్యాపేట జిల్లాలో సూర్యాపేట పట్టణ కేంద్రంలో నూట ఇరవై ఆరు సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిలో, అదేవిధంగా నేరేడుచర్ల మున్సిపాలిటీలో నిలువ నీడలేని నిరుపేదలు ఇంటి స్థలం కోసం గుడిసెలేసుకొని జీవిస్తూ ఉంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వము అతి దారుణంగా గుడిసెలు తీసేసి మా మీద అనేకమైన అక్రమ కేసులు పెట్టింది. అదేవిధంగా అదే భూమిని సూర్యాపేటలో బీఆర్ఎస్ నాయకులు ఆక్రమించుకున్నారు, జగదీశ్వర్ రెడ్డి అనుసరులు ఆక్రమించుకున్నారు. ఈ మధ్య కాలంలో దాని మీద కలెక్టర్ గారు ఎంక్వైరీ పెట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి అదే ప్రభుత్వ భూమిలో మా పేదలందరూ గుడిసెలేసుకొని జీవిస్తూ ఉన్నారు. గత నెలలో మేము రెవెన్యూ మినిస్టర్ని కలిసినాం. రెవెన్యూ మినిస్టర్ గారికి కలెక్టర్ రెవెన్యూ మినిస్టర్ గారు కలెక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పారు, అర్హులైన ప్రతి పేదవాడికి శాశ్వత పట్టా ఇవ్వమని చెప్పేసి. అదేవిధంగా మా ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య గారి ద్వారా సీఎంని కలిసాం. సీఎం గారి ద్వారా కూడా కలెక్టర్ గారికి లెటర్ పంపారు, అర్హులైన ప్రతి ఒక్కరికి పట్టాలు ఇవ్వమని చెప్పేసి. కలెక్టర్ గారిని మేము పర్సనల్గా కలిసాం. సార్, ఇక్కడ కొంత అవకతవకలు జరుగుతున్నాయి, మీ పర్యవేక్షణలో మీ ఆధ్వర్యంలో ఎంక్వైరీ పెట్టియండి, నిజమైన నిజంగా అర్హులైన పేదోళ్లకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేశాం. దాన్ని కలెక్టర్ గారు కూడా అంగీకరించారు, దానికి సంతోషం. కానీ అంగీకరించారు కానీ ఇరవై రోజులు అవుతుంది, ఈ రోజు వరకు అతీగతి లేదు, అది అలాగనే లేట్ అవుతా ఉంది. అక్కడ గుడిసెలేసుకున్న పేదలు మొత్తం కూడా నిలువనడలేక వర్షం వస్తే ఇబ్బంది పడతా ఉన్నారు. అదేవిధంగా పాములు తేళ్లతోటి ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు తొందర పట్టాలిస్తే, అదేవిధంగా ఇంటి నిర్మాణానికి పది లక్షల నిర్మాణాలు పది లక్షల రూపాయలు కేటాయిస్తే వాళ్ళ శక్తి మేరకు ఇల్లు కట్టుకొని జీవిస్తారని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వాన్ని కానీ కలెక్టర్ గారు కానీ మా మాస్ లైన్ జిల్లా కమిటీ తరఫున కోరుతుంది ఒకటే, యుద్ధ ప్రాతిపదికన ఎంక్వైరీ పెట్టి ఇంటి స్థలాలకు పట్టాలు ఇచ్చి మున్సిపాలిటీలో ఇంటి నెంబర్లు వచ్చే విధంగా చేసి పేదలకు నివాస స్థల హక్కులు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము.
ఇక్కడ కుడకుడలో నూట ఇరవై ఆరు సర్వే నెంబర్లో గత ఆరు సంవత్సరాల నుండి కూడా ఆ భూమి కోసం నిరుపేదలందరూ కూడా ఆ భూమి కావాలనేసి పోరాటం చేస్తూ దాంట్లో గుడిసెలు వేసుకొని నివసిస్తున్న క్రమంలో చాలాసార్లు అరెస్టులు కావటం అయింది, కేసులు కేసులు అయినాయి వాళ్ళ మీద. అయినా కూడా దానికి ఎటు కూడా వెనక్కి పోకుండా ఏదైనా ఏం లేదనేసి ఇప్పుడు గత సంవత్సరం నుండి కూడా అందరు అక్కడ గుడిసెలు వేసుకొని అక్కడే ఉండి అక్కడే వండుకొని అక్కడే తింటూ అక్కడ నుండే పనులకు వెళ్తూ ఇప్పుడు సంవత్సరం కాలం నుంచి అక్కడ నుండే నివసిస్తున్నారు వీళ్ళంతా కూడా. కాబట్టి వీళ్ళకి వెంటనే పట్టాలు ఇవ్వాలి. కలెక్టర్ గారు ఆయన హామీ ఇవ్వాలి, బయటకు వచ్చి మాకు మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నివసించే వాళ్ళకి మేము పట్టాలు ఇస్తాం అనేసి తెలియజేయాలనేసి వీళ్ళు కోరుకుంటున్నారు. దీంతో పాటు నేరేడుచర్లలో కూడా వాళ్ళు కూడా సంవత్సర కాలం నుంచి అక్కడే వంటలు చేసుకుంటున్నారు, గుడిసెలు వేసుకొని అక్కడే పడుకుంటున్నారు. అసలు ఇక ఇల్లు లేకుండా మొత్తం కూడా అక్కడే ఉంటున్నారు. కిరాయిలు కట్టలేని పరిస్థితిలో గుడిసెలు వేసుకొని సామాన్లు తెచ్చుకొని అందులోనే ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు ఈ ఇక్కడ సూర్యాపేటలో నూట ఇరవై ఆరు సర్వే నెంబర్లో, నేరేడుచర్లలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వాటికి కూడా పట్టాలు ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవే కాకుండా ఇప్పుడు మన కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు, అవి ఇంతవరకు కూడా లబ్ధిదారులకు పంచని పరిస్థితి. వాటి గురించి కూడా చాలా గొడవలు అవుతున్నాయి. చాలా మంది మాకు వాళ్ళకి స్కీములు పట్టాలు ఇచ్చిర్రు, కానీ వాళ్ళకి ఇళ్లలోకి పంపించట్లేరు ఇప్పటి వరకు కూడా. కాబట్టి వాళ్ళు కూడా చాలా సార్లు గొడవలు చేయడం జరిగింది, కలెక్టరేట్ లో జరిగింది, మన ఆర్డీఓ ఆఫీసులో కూడా వాళ్ళు ధర్నాలు చేయడం జరిగింది. కాబట్టి ఆ లబ్ధిదారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ డబుల్ బెడ్రూమ్లు పంచాలనేసి మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకిచ్చిన ఆరు గ్యారెంటీలను కూడా వీలైనంత తొందరలో అమలు చేయాలనేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.